Global star Ram Charan నటించిన political action thriller Game Changer. ఇక స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ యొక్క మూవీ సంక్రాంతి కానుకగా థియేటర్లో సందడి చేసేందుకు వస్తూ ఉంది. ఇక ఇప్పటికే విడుదలైన సాంగ్స్కు ఆడియన్స్ నుంచి విపరీతమైన రెస్పాన్స్ వస్తూ ఉంది. తాజాగా ఈ యొక్క పాటలకు సంబంధించి మూవీ టీం ఓ ఆసక్తికర విషయాన్ని వెల్లడించింది. ఇక ఈ యొక్క మూవీ ట్రైలర్ను మేకర్స్ రిలీజ్ చేశారు తాజాగా. ఇక తాజాగా రిలీజ్ అయిన గేమ్ చేంజర్ ట్రైలర్ చూస్తే ఫుల్ యాక్షన్ అండ్ పొలిటికల్ స్టోరీగానే తెరకెక్కినట్లు తెలుస్తూ ఉంది. ఫైట్స్, డైలాగ్స్ మెగా ఫ్యాన్స్కు గూస్బంప్ తెప్పిస్తూ ఉన్నాయి. రామ్ చరణ్, ఏజే సూర్య మధ్య సన్నివేశాలు ఆడియన్స్లో అంచనాలు మరింత పెంచేశాయి. నువ్వు ఐదు సంవత్సరాలు మాత్రమే మినిస్టర్, నేను చనిపోయే వరకు ఐఏఎస్ అనే డైలాగ్ గ్లోబల్ స్టార్ ఫ్యాన్స్కు గూస్బంప్ తెప్పిస్తూ ఉంది. ట్రైలర్ చివరిలో అర్థమైందరా కీరా సార్కి సార్ అనే డైలాగ్ ఏజే సూర్యతో చెప్తే డైలాగ్ మెగా ఫ్యాన్స్ను అలరిస్తూ ఉంది. దాదాపు రెండు నిమిషాల నలభై సెకండ్ల పాటు ఉన్న ట్రైలర్లో fights, visuals, director Shankar mark కనిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్పై అభిమానులు భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. ఇక ఇప్పటికే విడుదలైన టీజర్కు అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. శంకర్ దర్శకత్వంలో వచ్చిన మూవీ కావడంతో కోలీవుడ్లో ఈ యొక్క మూవీ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు ఫ్యాన్స్. ఇక ఈ యొక్క చిత్రంలో బాలీవుడ్ భామ కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తూ ఉంది. కోలీవుడ్ హీరో ఏజే సూర్య కీలక పాత్రలో కనిపించబోతూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రాన్ని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై దిల్ రాజు శిరీష్ నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న గేమ్ చేంజర్ పొంగల్ కానుకగా ఈ ఏడాది జనవరి పదిన ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను మెగా అభిమానులు ప్రత్యేకంగా థియేటర్లో వేసుకొని సందడి చేస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే Ram Charan die hard fans Game Changer ట్రైలర్ను ప్రత్యేకంగా థియేటర్లో వేసుకొని వారు వీక్షిస్తున్న ఆ యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఈ యొక్క ట్రైలర్పై మరి సినీ లవర్స్ కూడా ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.